నమస్కారం, అద్దంకి న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వ్యాపారస్తులు దుకాణాల వద్ద cc కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించిన అద్దంకి ci సుబ్బరాజు నేరాల నియంత్రణకు సహకరిస్తుందని వెల్లడి. ఈ నెల 26వ తేదీన జబర్దస్త్ హాస్య నటుడు అప్పారావు మేదరమెట్ల రాక. భక్త చింతామణి నాటకం చేయనున్న అప్పారావు. బాల్య వివాహాల నిరోధనకు చర్యలు చేపట్టాలన్న ఎంపీడీఓ బి సింగయ్య. సచివాలయ మహిళా పోలీస్, ఏఎన్ఎంలు, అంగన్వాడీ కార్యకర్తలతో ఎంపీడీఓ సమావేశం. అద్దంకిలో వ్యాపారస్తులు వారి దుకాణాల వద్ద cc కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని అద్దంకి ci సుబ్బరాజు తెలిపారు. అద్దంకి పిఎస్లో సిఐ మాట్లాడుతూ cc కెమెరాల ఏర్పాటుకు సంబంధించి పట్టణంలో మైకుల ద్వారా ప్రచారం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. దుకాణాల యజమానులకు నోటీసులు ఇస్తున్నట్లు తెలిపారు. cc కెమెరాలు ఏర్పాటు చేసుకుని ఫోన్ కి లింక్ చేసుకోవాలన్నారు.
కూడా మీ ఇంటికి cc కెమెరా ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాం. టౌన్లో ముఖ్యంగా వ్యాపారస్తులకు మా విజ్ఞప్తి, ప్రతి ఒక్క వ్యాపారస్తులు మీ షాపులో మీ కౌంటర్ దగ్గర మరియు ఎగ్జిట్ ఎంట్రీ దగ్గర కవర్ అయ్యే విధంగా cc కెమెరా ఏర్పాటు చేసుకుని తెలియజేస్తున్నాం. ఆల్రెడీ మీ అందరికీ నోటీసులు కూడా తయారు చేస్తున్నాం. మైక్లో కూడా రోజు అనౌన్స్ చేస్తున్నాం. అయినా సరే చాలామంది పెట్రోల్ ఇంకా అరేంజ్ చేయలేదు. వాళ్ళందరూ కూడా మా విజ్ఞప్తి, అరేంజ్ చేసుకోండి. అది ఆ cc కెమెరా ఎంతో ఖర్చు కూడా కాదు. ఒక కెమెరా 2000 నుంచి 3000 రూపాయలు ఉంటుంది. మొత్తం 4 కెమెరాలు పెడితే మ్యాక్సిమం 1500 రూపాయలతో మొత్తం సెటప్ అంతా తయారవుతుంది. అది మీ ఫోన్ కూడా లింక్ పెట్టుకోవచ్చు. మీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా మీ షాప్ యొక్క పరిస్థితిని మీరు గమనిస్తూ ఉండొచ్చు. ఏదైనా బయటికి ఊరు వెళ్ళినా లేదా తిరుపతి లాంటి ప్రదేశాలకు వెళ్ళినా కూడా ఇక్కడ నుండి మీ షాప్ యొక్క పరిస్థితి మీరే ఫోన్ ద్వారా వీక్షించవచ్చు. దయచేసి ఈ విజ్ఞప్తిని గమనించి cc కెమెరా అనేది తప్పనిసరి పరిస్థితి ఏర్పాటు చేసుకొని కోరుతున్నాం.
అద్దంకి మండలంలోని తిమ్మాయపాలెం జిల్లా పరిషత్ హై స్కూల్లో సమగ్ర శిక్ష అభియాన్ ఆధ్వర్యంలో వృత్తి విద్య కోర్సు పూర్తి చేసుకున్న విద్యార్థులకు మంగళవారం చీరాల డిప్యూటీ డిఈఓ గంగాధర్ సర్టిఫికేట్లు పంపిణీ చేశారు. కోర్సు నిర్వహించిన ఎలమంద ఆలి శివరామకృష్ణను డిప్యూటీ డిఈఓ అభినందించారు. కార్యక్రమంలో ఎంఈఓ సుధాకర్, పాఠశాల హెచ్ఎం గంగాధర్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. అద్దంకి మండలంలోని తిమ్మాయపాలెం జెడ్పీ హైస్కూల్లో మంగళవారం ధరిత్రి దినోత్సవం నిర్వహించారు. చీరాల డిప్యూటీ డిఈఓ గంగాధర్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణను అందరూ బాధ్యతగా తీసుకోవాలన్నారు. పాఠశాలల్లో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలన్నారు. పాఠశాల ఆవరణలో పలు రకాల మొక్కలు నాటి నీళ్లు పోశారు. ఎంఈఓ సుధాకర్, సిఆర్పి రమేష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అద్దంకిపట్నం ఇంద్రానగర్లో ఉన్న శ్రీ ప్రసన్న బాలాంజనేయ స్వామి ఆలయంలో మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అత్యంత ప్రీతిప్రాతమైన మంగళవారం కావడంతో స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి విశేష పూజలు నిర్వహించారు. ప్రాతకాల గోపూజ, బిందె తీర్థం, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పూజారి తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. అద్దంకిపట్నంలోని రామ మందిరం వద్ద జరుగుతున్న శ్రీరామనవమి వేడుకలు సోమవారం రాత్రి వైభవంగా ముగిశాయి. శ్రీరామ మందిరాన్ని సీతారాముల స్వాములను మల్లెపూలతో అలంకరించారు. మహిళలు భక్తి శ్రద్ధలతో రాముల వారికి ప్రత్యేక పూజలు చేశారు. భజనలు నిర్వహించారు. పుష్పయాగం నిర్వహించారు. ఆలయ పూజారులు భక్తులను ఆశీర్వదించి ప్రసాదాల వితరణ చేశారు. ఆలయ కమిటీ తరపున అన్నదానం ఏర్పాటు చేశారు. కొరిసపాడు మండలం మేదరమెట్ల గ్రామంలో ఈ నెల 26వ తేదీన శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు ప్రముఖ జబర్దస్త్ హాస్యనటుడు అప్పారావు మంగళవారం మీడియా ప్రకటనల ద్వారా తెలిపారు. అనంతరం జరిగే భక్త చింతామణి నాటకంలో తాను సుబ్బారావు పాత్ర వేస్తున్నట్లు ఆయన చెప్పారు. నియోజకవర్గంలోని ప్రజలందరూ తిలకించి ఆదరించాలని కోరారు.
మేదరమెట్ల గ్రామ ప్రజల మందికి నమస్కారాలతో నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. గౌరవనీయ కళాకారులు హరిశ్చంద్ర ఫేమ్ కీర్తిశేషులు శ్రీ జ్యోతి ఆంజనేయులు గారి విగ్రహ ప్రతిష్ట మరియు మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈ నెల అనగా ఏప్రిల్ 26వ తారీఖు శనివారం రాత్రి 9 గంటలకు వారి కుమారులైనటువంటి జ్యోతి రమేష్ గారి ఆధ్వర్యంలో భక్త చింతామణి గొప్ప భక్తిరస సందేశాత్మక సాంఘిక పద్య నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ నాటకంలో బౌద్ధుడు అప్పారావు జబర్దస్త్ కళాకారుడిగా మీ ముందుకు మీ ఆశీస్సుల కోసం సుబ్బారావు పాత్రలోకి వస్తున్నాను. కావున మేదరమెట్ల పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి నాటకాన్ని, విగ్రహ ప్రతిష్ట, మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తారని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి అద్దంకి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని టీవీ ఛానల్స్ యాజమాన్యాల వారు సహకరిస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ప్రజలారా, మీరందరూ కూడా ఒక మంచి నాటకాన్ని, ఒక మంచి మహానుభావుడికి సంబంధించినటువంటి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సదా మీ ఆశీస్సులు కోరుకునే మీ అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. ఈ నెల అనగా ఏప్రిల్ 26వ తారీఖు రాత్రి 9 గంటలకు సరస్వతి నాట్య మండలి వారిచే భక్త చింతామణి నాటకం కడు రమ్యంగా ప్రదర్శిస్తున్నారు. రండి, నాటకాన్ని చూడండి. అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు.
ఈ నెల 26న ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం అద్దంకి యూనిట్ నూతన కార్యవర్గ ఎన్నికలు పట్టణంలోని గీతా మందిరంలో నిర్వహిస్తున్నట్లు సంఘ సభ్యులు షేక్ మస్తాన్ తెలిపారు. ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లను చర్చించేందుకు సోమవారం అద్దంకి ఉద్యోగుల సంఘం కార్యాలయంలో విశ్రాంత ఉద్యోగుల సమావేశం నిర్వహించారు. సంఘం నాయకులు కృష్ణయ్య, శ్రీరామచంద్రమూర్తి, మారం కోటేశ్వరరావు పాల్గొన్నారు.
బాల్య వివాహాలను నిరోధించాలని ఎంపీడీఓ బి సింగయ్య అన్నారు. ఎంపీడీఓ కార్యాలయంలో బాల్య వివాహాలను నిరోధించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై సచివాలయ మహిళా పోలీస్, ఏఎన్ఎంలు, అంగన్వాడీ కార్యకర్తలతో ఎంపీడీఓ సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ గ్రామస్థాయి కమిటీ నిర్వహించి కిశోర బాలికల తల్లిదండ్రులకు బాల్య వివాహాల వల్ల కలిగే అనార్థాల గురించి అవగాహన కల్పించాలన్నారు. అద్దంకి న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.